అమ్మ నీకు కొంచెమైనా బుద్ధి ఉందా అసలు? నేను ఇష్టపడే తోడుతో నువ్వు తిరుగుతావేంటి?
నీకు తెలుసా ఇంతకు అబ్బాయి మీ అమ్మాయి లవ్ చేస్తున్న అబ్బాయి అని?
అమ్మో!
తెలు ఇప్పుడు వాడి వల్ల నేను టూ మంత్స్ కన్సీవ్, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
నాకు వన్ ఇయర్ నుంచి తెలుసమ్మా.
నీకు వన్ ఇయర్ నుంచి తిరుగు నీకు వన్ ఇయర్ నుంచి తెలిసి ఉంటే ఆయన నీకు దొరికాడు, ఇంకెవరు దొరకలేదా నీకు?
నీకు భర్త
నా లైఫ్ స్పాయిల్ చేయడానికి నువ్వు తయారయ్యావా?
తనని తను నాకు తెలియదు కదమ్మా.
ఏ ఇప్పుడే కదా తెలుసు అని చెప్తున్నావు నువ్వు.
ఫస్ట్ తెలియదు మేడం గారు.
ఎంత లోతుకు దిగాక తెలిసింది కనకమ్మ?
ఈయన నాతో టూ టైమ్స్ స్పెండ్ చేసిన తర్వాతనే తెలుసండి.
ఏయ్, నీ వయసు ఎంత, ఆయన వయసు ఎంత?
అసలు
ఎంత మీ వయసు ఎంత చెప్పండి? థర్టీ ఎయిట్ ఫార్టీ మీ వయసు అన్నారు.
అవునండి.
ఆ అబ్బాయి ట్వంటీ సిక్స్ ఇయర్స్.
అవును.
చిన్న అబ్బాయిని ట్రాప్ చేసి నువ్వు కమిట్ అవ్వాల్సినంత కర్మ నీకేం వచ్చింది తల్లి?
నేను చెప్పానండి అన్ని వివరాలు. నా భర్త నాకు దూరంగా ఉన్నాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని అన్ని చెప్పాను సార్. చెప్పినప్పుడు నేను మంచిగానే మాట్లాడతానండి, నా దగ్గర నా వల్ల ఏం ప్రాబ్లం ఉండదమ్మా మీకు అని చెప్పాడు. మొదట
ఆవిడకి తెలియదు, నీకు తెలియదా కనీసం? మా అమ్మని నీకు తెలియదా?
అదే ఇందులో నాకు ఇంకా అసలు ట్విస్ట్.
అవన్నీ వదిలేస్తే పెళ్ళిడికి వచ్చినటువంటి కూతుర్ని పెట్టుకొని ఈ బుద్ధులు ఏంటండి?
ఎప్పటి నుంచి ఈ పరిచయము? అసలు ఎందుకు అతనితో పరిచయం పెట్టుకున్నావు? నీ భర్త లేనప్పుడు నువ్వు ఇలాంటి పరిచయాలు ఇంతకు ముందు కూడా పెట్టుకున్నావా? ఇతను నీ కూతురుని లవ్ చేస్తున్నట్టు వాస్తవానికి నీకు మొదటి నుంచి తెలిసిందా, మధ్యలో తెలిసిందా?
మధ్యలో తెలిసింది సార్. అయితే మా పరిచయం ఒక్క నిమిషం సార్, నేను చెప్
కాదు, మీ పరిచయం గురించి చెప్పండి. ఎందుకు అతను లవ్ లో పడ్డావు? దాన్ని లవ్ అంటారా కొవ్వు అంటారా?
ప్రేమ సార్.
అబ్బా నేర్చుకుందాం ఏమ్మా, నువ్వు నేర్పిస్తే మేము నేర్చుకుంటాం.
అబ్బా మరి మీ అమ్మాయి చేసింది ఏంటమ్మా?
నేను ఈరోజు బుక్ తెచ్చుకోవటం మర్చిపోయాను, నోట్స్ రాసుకున్నాను.
అదే రాసుకోవాలి సార్ మన డిక్షనరీలో వర్డ్.
వద్దమ్మా, ఆ మాట అనద్దే, లేచి వెళ్ళిపోతా. కాదు చెప్పు, అసలు ఏంటి మీ ఇద్దరి మధ్యన కథ?
నేను మేము ఇద్దరు నేను ట్రావెలింగ్ చేస్తున్నాను సార్. ట్రైన్లో ఉన్నప్పుడు ఈయన మధ్యలో వచ్చి సీట్ కోసం అడిగింటే అక్కడ ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకుంటుండే కూర్చున్నారు. ఈయన టిఫిన్ ఏదో తెచ్చుకోకపోతే నేను చపాతీ తీసుకొని తీసుకెళ్తున్నా ట్రావెలింగ్లో. ఈయన తిన్నాడు. పెట్టినప్పుడు సార్ మేడం మీరు ఎక్కడ ఉంటారని అడిగితే హైదరాబాద్లోనమ్మా, మాకు రెండు ఇళ్ళు ఉన్నాయి, ఒక ఇల్లు అద్దెకి ఇచ్చినాము, ఒక ఇల్లులో మేము పిల్లలు నేను ఒక చోట ఉంటాను, పిల్లలేమో ఎడ్యుకేషన్గా చదువుకోవడానికి గురించి వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారు అని చెప్పి.
ఓహో, మీకు ఇప్పుడు రెండు ఇళ్ళు ఉన్నాయి.
రెండు ఇళ్ళు,
ఆయన ఒక ఇంట్లో రెంట్కుంటారు, మీరు ఒక చోట ఉంటారు.
మా పిల్లలు ఉన్న వైపున ఈయన ఉంటాడు అనమాట. అయితే విషయం ఏంటంటే అక్కడ అక్కడ నాకు రెండు ఇళ్ళు ఉన్నాయని చెప్పినాను మేడం. చెప్పినప్పుడు ఇక్కడ మేడం అని అడిగితే పలానా పలానా ఏరియా చెప్పాను. ఏరియా చెప్పినప్పుడు అప్పుడు మేము నేను బ్యాచిలర్ ఉంటున్నాను మేడం, నేను ఇప్పుడే ఇప్పుడిప్పుడే వస్తున్నాం, కొత్త కొత్తగా వస్తున్నాం హైదరాబాద్కి, ఇప్పుడు టూ త్రీ టైమ్స్ వచ్చాము, జాబ్ కట్టుగా సరిగా దొరకలేదు, నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నాను అని అన్నీ చెప్పారు మేడం. చెప్పిన తర్వాత అయ్యో పాపం నువ్వు ఎక్కడికో వెళ్తావు ఎందుకు బాబు, మన వైపు అబ్బాయివే కదా, రా నాయన నువ్వు ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి రా, మా ఇంటి దగ్గర ఎన్ని రోజులైనా ఉండు నువ్వు, నీకు తిండి కోసం ఏం ప్రాబ్లం పడొద్దు, నా నీ అంత పిల్లలు ఉన్నారు నాకు కూడా, మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మాట్లాడాను మేడం.
బా, నాకు కడుపులో దేవతుంది.
సరే అని నంబర్ తీసుకున్నారు నంబర్ తీసుకున్నారు మేడం. నంబర్ తీసుకున్న తర్వాత అక్కడ వరకు ఓకే. తర్వాత two two months one month తర్వాత వచ్చింది ఈయన.
ఆ మధ్యలో టచ్లో ఉన్నారా మీరిద్దరు నంబర్ మీద?
వచ్చి లేదు మేడం, లేదు సార్, ఈయననే కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ సిటీకి వచ్చిన తర్వాత కాల్ చేసాడు ఈయన.
అంతే, అప్పటి వరకు మీ ఇద్దరి మధ్యన ఏమి మరి ఏదో తిన్నావా పడుకున్నావా ఏదో
ఇంకా ఏం లేదు. అది
అంటే నాకు టూ టైమ్స్
చెప్తా.
తర్వాత మేడం, ఆ తర్వాత
వేరే నెంబర్ నుండి ఫోన్ చేసింది సార్.
ఈమె. నేనిచ్చిన నంబర్ వేరు. ఆమె ఈమె చేసిన నంబర్ వేరు సార్.
చేసి
నేను జస్ట్ ఫ్రెండ్లీగా మాట్లా
సో, ఆవిడని డైరెక్ట్‌గా చూసే వరకు ఆవిడ మీ ఓనర్ అని నీకు తెలీదు.
తెలీదు.
అంటే ఒక అంటే టూ టైమ్స్ కమిట్ అయిన తర్వాత ఒకరోజు ఫోటోలో ఫోన్‌లో చూసాను మేడం.
నీ కమిట్ తగలయ్యా.
ఆ!
ఏం కమిట్ రా బాబు.
ఒకరోజు ఫోన్‌లో చూసాను మేడం. అంటే ఆమె మాధవి ఫోన్‌లో చూసేటప్పుడు ఫ్యామిలీ ఫోటోస్ ఈమె కని అప్పుడు తెలిసింది.
అప్పుడు తెలిసిందా ఈళ్ళిద్దరు
అప్పుడు
ఆ!
పేరెంట్స్ అమ్మ,
నా
ఆ!
కూతురు అని?
అమ్మ, కూతురు.
దగ్గరికొచ్చి
పోనీ
అడిగితే చెప్
నా దగ్గరికొచ్చి
అప్పుడైనా రియలైజ్ అయ్యావా ఇంత అసహ్యకరమైన చండాలంలో ఉన్నానని?
చెప్పాను మేడం. ఇలా ఉంది అంటే, ఇలా పరిస్థితి ఉంది అంటే అప్పుడు బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది మేడం ఎమోషనల్‌గా.
ఏమని బ్లాక్మెయిల్
ఏది ఈవిడ?
ఆ!
చేసింది?
ఈవిడకి ఆల్రెడీ కూతురుతో సంబంధం ఉందని తెలిసినాక బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసిందా?
ఆ! అదే నా కూతురు నీకిచ్చి చేయాలంటే నువ్వు నాతో ఉండాలా, నాతో ఉండాలంటే
నువ్వు నాతో అన్నాను.
అబ్బా!
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
అవునండి అన్నానండి. నా బిడ్డ నా కళ్ళ ముందే ఉంటది కదా సార్.
అయ్యో రామా,
ఆ?
ఆహ్, నన్ను ఎమోషనల్‌గా ట్రాప్
నా నా బిడ్డ నా కళ్ళ ముందే
నీ బిడ్డ నా
చేసింది మేడం.
ఉంటుందండి.
కళ్ళ ముందు ఉంటా, నువ్వు ఆయనతో ఉంటావా?
బాబు ఏంటి ఈ సాంప్రదాయం ఏంటమ్మా ఇది?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
ఎక్కడ వినలేదు. అంటే మీరు ముందే అనుకున్నారమ్మా చేసుకుంటే ఒకరినే చేసుకుందాం అనేటటువంటి?
అదే ఆవిడ అనుకున్నారేమో, అందుకే ట్రైన్ లో వచ్చినప్పుడే నంబర్లు తీసుకొని ఇంకా ఒకటే ఇంట్లో ఆయన సెటప్ చేసుకున్నారు.
ఏమో మీ తల్లి మీ తమి
ఆ విషయం నాకు
అప్పటి వరకు
అప్పు అప్పటి వరకు
తెలియక
అమ్మ నంబర్ తీసుకునే వరకు ఇద్దరు రిలేషన్ లో ఉన్నారని మాకేది నాకేది తెలియదమ్మా.
తెలీదు మేడం.
తర్వాతలో ఈ అబ్బాయి నాకు చెప్పాడు, తెలిసింది.
మీకు ఈ త్రీ, ఫోర్ మంత్స్‌లో తెలిసింది ఈ అమ్మాయి విషయం అనేది.
అదైనా ఈ అబ్బాయి నాకు టూ రెండోసారి కలిసినప్పుడు ఫోటో ఫోన్ లో చూస్తుంటే, సెల్ ఫోన్ చూస్తుంటే నాకు
సరే తెలిసినాక ఒక స్త్రీగా నీ నీ ఫీలింగ్ ఏంటో చెప్పు, నాకు అర్థం కావట్లా.
నేనైతే ఒకటే చెప్తున్నాను మేడం గారు, నా బిడ్డ నా కళ్ళ ముందు ఉంటది.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
ఏంటి ఛీ! అబ్బాయి పెళ్లి చేసుకొని
ఈ అబ్బాయి నాకు
మళ్ళీ మళ్ళీ అదే రిపీట్
ఇద్దరు కలిపి ఒకే చోట ఉంటారా?
నాకు ఈ అబ్బాయి నాకు కావాలి మేడం.
ఇలా ఎమోషనల్‌గా ట్రాప్ చేస్తుంది మేడం.
ఇప్పుడు నీకు అబ్బాయి కావాలంటే నేను కన్సీవ్ ఉన్న నా పరిస్థితి ఏంటి?
ఎమోషనల్‌గా బ్లాక్‌మెయిల్ చేస్తుంది మేడం.
నువ్వు ఆ ఇంట్లో ఉండు, నేను ఈ ఇంట్లో ఉంటా.
ఏయ్
అలాంటప్పుడు నువ్వు నువ్వెందుకు నాతో మాట్లా అదే మాట ఆరు నెలల కిందట నాకు ఇలా చెప్పేస్తే నేనే సైడ్ అయిపోతాను కదా.
ఈయనకు అడుగు, అది ఈయనకు అడుగు.
అంటే చెప్పలేకపోయినాను. ఎలా చెప్తారు?
నాకైతే ఈయన కావాలి.
ఆయన అడగంటే నీకు సంబంధం లేదా?
అంటే మీ అమ్మతో
లేదు
ఆ మళ్ళీ అట్లాంటప్పుడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు నంబర్లు ఇవ్వడము, ట్రైన్ జర్నీ ఇవన్నీ ఎందుకు?
రిలేషన్‌లో ఉన్నాను నీతో ఎట్లా చెప్తారు?
అవి నువ్వు నువ్వు అప్పటికి ఇంకా ఎంట్రన్స్ అవ్వలేదురా
ఆయనకి హైదరాబాద్ లో ఇల్లులే దొరకవా రెంట్కి? నీ ఇల్లు ఒకదే ఉందా? సొంత కూతురికి ఇట్లా మోసం చేయాలని చూస్తావా?
నేను అనుకోని మీ ఇంట్లో దిగలేదు. మీ అమ్మ చెప్పింటే దిగలేదు. నేను అనుకోకుండా దిగాను. అంతేగాని నేను మీ అమ్మ, నువ్వు కూతురు అని
ఆవిడే అంటున్నారు కదా, మా అమ్మాయి అంటుంది కదా నాకు ఇట్లా రెండు ఇల్లులు ఉన్నాయి, నా పిల్లలు ఇక్కడ ఉంటారు, వాళ్ళు అక్కడ.
అవునండి. రెండు ఇల్లులు రెండు మాధవి రెండు
అట్లంటే
అని నేను చెప్పాను.
ఇల్లులు ఉన్నాయంటే మీ ఇల్లులే అని డైరెక్ట్ రాలే నేను. ఆటో దిగి మీ ఇంట్లోకే రాలేదు. ఎన్నో ఉన్నాయి ఇల్లులు. నేను యాక్సిడెంటల్‌గా వచ్చాను అంతే.
నువ్వు మళ్ళీ ఆవిడకి సపోర్ట్ చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు?
ఆమెకు సపోర్ట్ చేయడంలే.
సరే ఆవిడకైతే తెలియదు, ఆవిడ కూతురు ఇప్పుడు ఈయననే ఉన్నారమ్మా నీకు, ఇంకెంతమంది ఉన్నారా బయట?
లేదమ్మా, ఈయననే.
ఒక కూతురు అడగకూడని క్వెషన్ తల్లిని అడిగింది.
నీకు కొంచెమైనా సిగ్గుందా? నాకు అడగడానికి సిగ్గు అనిపిస్తుంది.
ఉరేసుకోవడం బెటర్ నువ్వు ఇట్లాంటి సీన్ విన్నాక.
అందుకే నేను అబ్బాయికి పెళ్లి చేసుకుంటా అంటే ఇంక ఇప్పుడు వద్దు టైం అంటే ఈ లోపల నువ్వు సెటప్ చేసుకుందామనా?
నేనే
అందుకే మాధవి నేను తప్పు తెలుసుకొని వదిలేయమంటాన్నా. నేను నీతో ఉంటా అంటే ఓ ఆ!
ఇప్పుడు మా అమ్మ కూడా ఏమైనా ప్రెగ్నెంట్ ఉందా ఇప్పుడు?
లేదు.
దాంతో కూడా అట్లనే బిహేవ్ చేసావా?
లేదు లేదు. అడుగు.
బిహేవియర్ అయింది కానీ ప్రెగ్నెంట్ అవ్వలే.
ప్రెగ్నెంట్ అవ్వలా.
ప్రెగ్నెంట్ అవ్వాలి అంటే
తెలివిగా ఆగింది. సీనియర్ కదా!
బిహేవియర్
ఇట్లా ఇట్లాంటి వాళ్ళకి నాకు అవసరం లేదు మేడం, ఏదో ఒకటి క్లియర్ చేయండి అంతే. ఒకే ఇంట్లో ఇప్పుడు ఈయన అంటున్నాడు, మా అమ్మ అంటుంది నాకు ఆయన కావాలి. ఇప్పుడు ఒకే ఇంట్లో ఆయన ఏమో తల్లి కూతుర్ని వాడుకుంటాడా?
ఏమని ఏమని బ్లాక్మెయిల్ చేస్తా చెప్పాయి? నువ్వు నంగనాచలా మాట్లాడుకు. నువ్వు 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 నా నెత్తి మీద నాకు ఏంటి రివర్స్ లేదు?
అదే సార్. అదే సార్. రివర్స్‌లో ఎళ్తాను సార్. నన్ను ట్రాప్ చేశాడు. నా కూతురు దగ్గర బంగారు, నా దగ్గర బంగారు తీసుకొని మమ్మల్ని బ్లాక్‌మెయిల్ చేస్తన్నాడు.
సో నిన్నే ఇరికించేటటువంటి ప్రయత్నం
ఫోటోస్, వీడియోస్ ఉన్నాయని బ్లాక్‌మెయిల్ చేస్తాను సార్.
ఏది ఈ అమ్మాయా?
ఏ ఫోటో
ఆ!
ఈవిడ తెలివితేటలు సీనియారిటీగా?
మేము పర్సనల్‌గా ఉండేటివని రివర్స్ గేమ్ ఆడతాను మేడం.
చీ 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 చీ.
అమ్మ కనకమ్మ, నీకు ఈయనొక్కడేనా ఇంకా చాలా మంది ఉన్నారా?
ఈయననేనండి.
ఇలా ఇట్లా డబ్బులు వసూలు చేసి వాళ్ళని
నమ్మశక్యంగా లేదమ్మా.
నువ్వు ఇంత
ఎందుకంటే నువ్వు
బ్లాక్‌మెయిల్ చేసి
ధైర్యంగా
నువ్వు
ఆయన నన్ను ఇష్టపడినా
మాట్లాడుతున్నావమ్మా.
నువ్వు ఇల్లు
అన్నప్పుడు.
ఇంత ధైర్యంగా
ఇప్పుడు నువ్వెట్లా
కొంటున్నావా ఏంటి?
చెప్పేస్తున్నా.
బ్లాక్మెయిల్ చేస్తున్నావు అమ్మా?
కాదమ్మా, నువ్వు ఫార్టీ ఇయర్స్ లేడీ, నీ భర్త దూరం ఉన్నాడు, ఇద్దరు పిల్లలు, ఎంతో పరువు గలగా బ- బ- బతకాల్సినటువంటి అవసరము. నువ్వేంటి ఫోటోలు తీయటము, ఫోటోల ద్వారా అతన్ని బ్లాక్మెయిల్ చేయటము అనేటటువంటిది ఇవన్నీ సి ఒక తెలిసింది మొదట మొదట నాకు తెలియదు, తర్వాత తెలిసింది, ఇవన్నీ వద్దమ్మా.
ఫోటోల విషయం ఫస్ట్ నాకు అటువంటి అలవాటు లేనప్పుడు ఈయననే తీసేయడండి ఫస్ట్.
నీకు మొదటి నుంచి తెలుసనే నేను అనుకుంటున్నా, మొదటి నుంచి తెలుసనే నేను అనుకుంటున్నాను. నువ్వు త-
ఈవిడ ఇంత ఖచ్చితంగా ఇంత ధైర్యంగా మాట్లాడుతుందంటే కావాలనే చేసినట్టు కూడా ఉంది.
ఎందుకంటే టెక్నాలజీని కూడా ఇంత చక్కగా వాడుకుంటూ ఫోటోలు వీడియోలు చూసి నిన్ను కార్నర్ చేసి నిన్ను ఇరుకుని పడేసేటటువంటి ప్రయత్నం చేస్తాను, కలిసి ఉంటే మనందరం ముగ్గురు కలిపి కాపురం చేద్దామని అడిగేటటువంటి నీ ఉన్న తెలివితేటలు ఇప్పటి కొత్తగా ఆవిర్భవించినటువంటి తెలివితేటలు కాదు. ఈ నంగనాచితనం, ఈ తెలివితేటలు నీకు ముందే ఉన్నాయి. దిస్
అసలు మీ ఆయన ఎందుకు వదిలేసాడమ్మా నిన్ను? ఇలాంటి పనులే చేసుకుంటూ వెళ్ళావా? ఎంతమంది లిస్ట్ లో నీకు?
నువ్వే చెప్పాలమ్మా మీ అమ్మగారి క్యారెక్టర్ గురించి. ఇక్కడికి వచ్చాక షాక్ అవటం
అసలు మీ
అదేనండి, ఇప్పుడు ఆవిడ అసలు
కాదు
నాన్నగారు ఉన్నారని చెప్పేసి అన్నారు
ఇలా ఉంటారని
కూతురికేం తెలుస్తుంది మనకి
కదా,
నాకు కూడా తెలియదు అసలు.
ఇక్కడ?
ఇది.
ఇప్పుడు సరే ఆవిడ ఆవిడ బుద్ధ ఆవిడ బిహేవియర్ అయితే ఇలా. ఇంతకు ముందు ఎవరైనా ఉన్నారమ్మా నీకు? నీకు అంత ఉందంటే బయట ఎవరికైనా డబ్బులు ఇచ్చిన అబ్బాయిలు వస్తారు కదా. ఇప్పుడు అమ్మాయిలు కూడా వస్తున్నారు, అబ్బాయిలు కూడా వస్తున్నారు, అట్లా చేసుకొని పోవచ్చు కదా.
ఆమె ఇంకోటి ఏమనిందంటే మేడం, నన్ను చేసుకుంటే, నా కూతురుని చేసుకుంటే నీ ఆ- నా ఆస్తి అంతా
ఆ
ఎందుకు
నీదే,
అవును.
అంటే ఆస్తులు
ఇద్దరు కలిసి ఉంటాము అని చెప్పి.
ఛీ, అసలు మీ ఇద్దరితో మాట్లాడడం కూడా దండగా.
ఇమ్మంటే నువ్వు ఇంకా వెళ్ళిపోయినావా వాళ్ళ ఇంటికి? ఆస్తులు ఆస్తులు ఇస్తానంటే నువ్వు వెళ్ళిపోయినావా ఇంకా?
ఎందుకు ఈ రెండు ఇల్లు ఉన్నాయి, ఎందుకు రెండు ఇల్లు ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
ఆ, ఆవిడ ఒక చోట ఇండివిజువల్ గా ఎందుకు ఉంటుందంటే ఇక మీలాంటి వాళ్ళు ఎంతమంది దగ్గర ఆవిడ డబ్బులు వసూలు చేసుకుంటూ బ్లాక్ మెయిల్ చేస్తుంది.
ఇప్పుడు ఆవిడకి బుద్ధి లేదు, దానికన్నా నీకు ఎక్కువ బుద్ధి లేదు అసలు.
నేను ఆ నువ్వు నీ మీ అమ్మని తెలిసిన తర్వాత నేను చాలా చెప్పాను, చెప్తే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాను.
సరే అది వినకపోతే నాకు చెప్పాల్సింది.
మాధవి వాడేం తక్కువ తినలేదు మాధవి, వాడేం తక్కువ తినలేదు.
ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు కదా.
ఇద్దరు ఇద్దరు వాళ్ళిద్దరు.
వాడు కావాలని తెలిసే చేసాడు.
ఇద్దరి మధ్యన గేమ్ ఆడాడు. ఇద్దరికి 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 కొత్తగా ఇక్కడ షాక్ అయింది ఏమీ లేదు. మొదటి నుంచి నువ్వు అతను లవర్ అని చెప్పి ఆవిడకి తెలుసు, ఓకే, ఈవిడ నీ తల్లి అని కూడా అతనికి తెలుసు. So there is no secret here. మన మీద ఏదో ఈ రోజు ఏదో ఒక మిస్టేక్ అనుకోకుండా ఆరు నెలల క్రితం కమిట్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళకపోయాను అని చెప్పి వైన్ బాటిల్ని విస్కీ బాటిల్ని బ్లేమ్ చేస్తున్నాడు. కానీ అతను మొదటి నుంచి ఇదంతా ప్లాన్ చేశారు ఇద్దరు కలిపి.
ఈ అబ్బాయికి అన్ని అలవాట్లు ఉన్నాయి మేడం.
ఆ, నీకేం లేవమ్మా,
నీకును ఆయనకి సరిపోయింది.
నా కూతురికి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండాలని చెప్పి నా కూతురికి చేయొద్దని చెప్పాలి.
అరే ఉండకపోతే నువ్వు నాకు చెప్పాల్సింది. పోనీ నువ్వు ఇష్టపడుతున్నావు కదా అబ్బాయి అది ఇది అని చెప్పి.
ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? ఒక తల్లిగా మాట్లాడే మాటలేనా? నేను
నాకు
ఆయనకి అలవాట్లు ఉంటే నీకెందుకు?
ఎక్కడ వినలేదమ్మా ఇలాంటిది.
నేను మార్చుకుంటా అవసరం అయితే.
చిచ్చి.
ఆయన మంచిగా ఉంటే పెళ్ళి అయినాక నేను మార్చుకుంటా, నీకెందుకు?
ఈ అబ్బాయిని వదిలిపెట్టి వెళ్ళమన్నాను.
ఎవరిని ఎవరిని వదిలిపెట్టి వెళ్ళమన్నావు?
ఈ నన్ను వదిలిపెట్టి పొమ్మని నేనని పోడు.
సార్ కూతురు కూతురు
అమ్మా నువ్వేమో అతన్ని వదిలిపెట్టి వెళ్ళమన్నానా అంటున్నావు, ఆయనేమో నన్ను బ్లాక్ మెయిల్ చేస్తుందండి, వ- వెళ్ళిపోతే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానంటుంది, కేసులు వేస్తానంటుంది అంటున్నాడు. మీరిద్దరూ కలిపి ఈ పిల్ల జీవితాన్ని నాశనం చేశారు, తెలుస్తుందా మీకు?
నా బిడ్డ జీవితం నాకు
మేడం నేను రియలైజ్ అయినా మేడం,
ఏ బాబా నువ్వు మాట్లాడకమ్మా,
మంచిదే మేడం.
కొట్టానంటే మళ్ళీ
మేడం
ఈ షోకి ఎందుకు వచ్చానో
తెచ్చా నువ్వు
నేను రియలైజ్ అయినా మేడం.
అనిపిస్తుంది నాకైతే.
తల్లి క్యారెక్టర్ పనికొస్తావు నువ్వు అసలు? తల్లి క్యారెక్టర్ పనికొస్తావా నువ్వు?
ఇవన్నీ విన్నాం.
నువ్వు తల్లి అనేదానికి అసలు పనికొస్తావా నీ పేరు?
ఇట్లా కూతురు లైఫ్ తో ఆడుకోవడం అసలు నీకు కరెక్ట్ బుద్ధి ఉందా అసలు?
మాధవి నేను రియలైజ్ అయిందా అయినా ఆమె వి- వదలంటే
ఆవిడేంటి అసలు? నువ్వు నీకు బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు అసలు. నీకు కొంచెమైనా సెన్స్ ఉందా అసలు? ఆ నీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
అసలు ఫస్ట్ టైం నేను ఆపను, ఎక్కడైనా కానీ ఆపుతానండి, ఇక్కడ నేను ఆపను వీళ్ళని.
ఫస్ట్ వీడికి బుద్ధి లేదు, వీడికి బుద్ధి లేదు ఫస్ట్.
వదిలేమ్మా,
కొట్టినా తప్పులేదమ్మా, కొట్టు, కొట్టినా తప్పులేదు,
ఇంత క్యారెక్టర్ లెస్ వాళ్ళని
కొట్టకు కొట్టకు
కొట్టినా తప్పులేదు.
ఏంది కొట్టకు?
కొట్టద్దు,
నువ్వు ఆయన సపోర్ట్
వాడిని నిన్ను ఇద్దరిని కలిపి తింటా.
వాడిని కొట్టు.
చేసేది ఏంటమ్మా?
నువ్వేం నడుసు, నువ్వేం సపోర్ట్ చేసేది?
నువ్వు సపోర్ట్ చేస్తావేంది?
ఆ
పిల్ల జీవితం
నీ గురించి నేను
నువ్వేం
నాశనం చేసి ఇద్దరు కలిపి
చేస్తున్నాను, నీ గురించి నేను నా జీవితం నాశనం చేసుకుంటున్నా.
నా నా లైఫ్ నువ్వు స్పాయిల్ చేసి ఇంకా సపోర్ట్. నా గురించి అయితే నేను ఆ దగ్గర పడుకోమని చెప్పినానా?
నీ వాడు నాకు చెప్పలేదమ్మా, ముందు నీకు చెప్పినారు.
వాడిని చెప్పలేదంటే నీ నీకు నీకు కొంచెం బుద్ధి ఉందా
తెలిసి నాకేం చేసావు నువ్వు?
తెలుసమ్మా,
అసలు?
తెలిసినాకేం చేసావు?
నీకు కొంచెమైనా సెన్స్ ఉందా?
మొదటి నుంచి నీకు తెలుసమ్మా, నేను మొదటి నుంచి
దా దాని దాంట్లో నువ్వు ఫ్యామిలీ
ఇప్పుడు నా
మాట్లాడుతాను.
ఫోటో
చెప్పాను మాధవి,
బిడ్డ జీవితం నాకు ముఖ్యం మేడం
తీసినప్పుడు
చెప్పాను.
గారు.
మాట్లాడకమ్మా, అసలు నీ మాటలు
ఉండాలా?
మీ ఇద్దరు అసలు
ఏవి అవ్వట్లేదు.
మాధవి కూర్చోండమ్మా.
అసలు ఏమి మాట్లాడకు.
నా బి- నా బిడ్డ జీవితం నాకు ముఖ్యం మేడం.
సమాజంలో మీరు ఉండడానికి అర్హులా? నాకు ఈ సమాధానం చెప్పండి.
అమ్మా అమ్మా నా బిడ్డ నా బిడ్డ నా
నాకు నా బిడ్డ బిడ్డ జీవితం ముఖ్యం. నాకు ఆవిడే కావాలి. నాకు
నీకు జీవితం ముఖ్యం ఉన్నప్పుడు నేను చెప్పినప్పుడు నువ్వు మాట్లాడి అబ్బాయికి పిలిపించి నువ్వు ఒప్పుకోవాలి, అంతేగాని నువ్వు అబ్బాయితో తిరగడం కాదు.
బిడ్డ జీవితం నీ కొద్దిగా అమ్మా ఈవిడికి ఏమైనా మెంటల్ ఉందమ్మా? ఎందుకంటే కనుక నా బిడ్డ జీవితం నా ముఖ్యం, నా బిడ్డ మొగుడిని నేను పక్కన కూర్చోపెట్టుకుంటే కనుక నా బిడ్డను నేను కాపాడినట్టు అనుకుని ఏమ్మా?
ఇద్దరు కళ్ళ ముందు ఉంటారు. నేను ఒక నైట్ ఆవిడ ఒక నైట్ వెళ్తారు.
ఒకే ఇంట్లో ఉంటే పోనీ మా అమ్మ క్యారెక్టర్ ఇదేని నాకు తెలుస్తుంది. ఆవిడ ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటా. ఆవిడ ఏంటని నాకు ఎలా తెలుస్తుంది?
అదేలే నాన్న, నిన్ను అసలు అనడానికి ఈ కేసులో ఏమీ లేదు.
నిన్ను అసలు ఏమీ అనట్లేదమ్మా.
ఎందుకంటే ఒక అమ్మాయి ప్యూర్ గా ఒక అబ్బాయిని చూసింది, హెల్ప్ చేసింది. అసలు ఈ రోజుల్లో ఇట్లాంటి అమ్మాయిలు కూడా దొరకట్లే బయట. నువ్వు హెల్ప్ చేసి అబ్బాయికి జాబ్ ఇప్పించి వాడిని లైన్ లో పెట్టి కరెక్ట్ గా అబ్బాయికి ఒక క్యారెక్టర్ ఇచ్చి ఫైనాన్షియల్ గా లీగల్ అమ్మాయి పర్ఫెక్ట్ గా మ్యారేజ్ మ్యారిటల్ రిలేషన్ లోకి
ఇంట్లో వాళ్ళ ఇంట్లో కూడా మాట్లాడి పెళ్లి చేసుకుంటానని చెప్పావు కాబట్టి నీది నీది ఎటువంటి ప్రాబ్లం లేదు.
నో నో బట్ అది కరెక్టే మేడం, కానీ
వెళ్ళి ప్రపోజల్ ఇచ్చింది.
నా అద్దె డబ్బులన్నీ ఈ అబ్బాయికి ఇచ్చిన, నా ఇంటి మీద వచ్చిన అద్దె డబ్బులన్నీ ఈ అబ్బాయికి ఇస్తాను
ఏంటంటే
అదే మేడం, నీకు
నేను.
అమ్మా నువ్వు అసలు ఏమి
ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తా అని ఇలా
డబ్బులమ్మా
మాట్లాడకమ్మా. నేను నిజం చెప్తున్నాను, ఇది షో అంటే ఏదో వచ్చాను కానీ మరీ ఇలాంటి దరిద్రం వినాల్సి వస్తుందని మాత్రం నాకు తెలియదు.
చేసింది మేడం.
ఎందుకు వచ్చానో ఈ ప్రోగ్రామ్ అన్నట్టుగా ఉంది.
ఫస్ట్ టైం అండి నేను అసలు ఛీ, అసహ్యం వేస్తుంది.
నాకు నిజంగా చాలా దరిద్రంగా ఉంది వినటానికి. నువ్వు అస్సలు మాట్లాడకు, నాకు నీ గొంతు వింటే కూడా చిరాగ్గా ఉంది.
తిరిగి మళ్ళీ నాకు
మేడం ఫైనల్గా చెప్పండి మేడం, నేను మాధవితో కలిసి
చెప్తాం
ఏమే ఫైనల్గా
ఉండాలనుకుంటున్నాను.
ఏంటి
నాకు ఈ అబ్బాయి
చెప్పేది?
ఫైనల్?
కావాలి.
నాకు అవసరం లేదు.
మీరు ఒక పిల్ల జీవితం నాశనం చేసి ఏంటి ఫైనల్? మీ ఇద్దరిని ఇప్పుడు జైలు పంపిస్తాను నేను, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి.
మా అమ్మతో ఉంటాడు, నాతో ఉంటాడు. రేపొద్దున్న ఇంకెవరో ముప్పై సంవత్సరాల అమ్మాయి మెసేజ్ చేస్తే మళ్ళీ దాంతో ఉంటాడు. ఇట్లాంటి వాడు నాకు అవసరమా?
ఎస్, అదే నేను అంటున్నానమ్మా.
అదే
ఇది కరెక్ట్ నాన్న,
ఈ no no
కరెక్ట్ అమ్మా,
ఇప్పుడు correct.
Madhavi, no no the thing is వీళ్ళిద్దరు తప్పు చేశారు, కానీ నువ్వు కూడా అనాలోచితంగా ఉన్నావు అనే దానికి ఇది ఎగ్జాంపుల్.
తీసుకున్నటువంటి డెసిషన్ ఇదే correct.
ఒక ఒక అనామికుడు వచ్చి మీ ఇంట్లో రెంట్ ఉన్నప్పుడు వాడికి ఏదో సహాయ సహకారాలు చేయటం ఒక ఎత్తు, వాడితో ఈ శారీరక పరమైనటువంటి సంబంధాలు పెట్టేసుకుని రెట్రోస్పెక్టివ్గా రెట్రోస్పెక్టివ్గా వచ్చేసి నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిపోయాను, వీడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అనేటటువంటి థింకింగ్ ప్రాసెస్లో ఆడపిల్లలు మారాలమ్మా.
ఒక్కటి అలా ఆ అమ్మాయి వర్షంలో ఏముంది, ఇంటికెళ్ళి సంబంధం కూడా మాట్లాడుకుంది కదండి, పెళ్లి చేస్తామని చెప్పి.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి సంబంధం మాట్లాడి చేసుకుంటాను అంటే ఇప్పుడు అబ్బాయి ప్రతిదీ ఇంకా నమ్మకంగా ఉన్నాడనే నేను ఉన్నా ఉన్నా
అమ్మాయి పెళ్లి చేసుకుంటా అని చెప్పింది కదా ఆల్రెడీ పాపం, కాబట్టి ఆ నమ్మకంతో ఉంది.
అసలు నేను ఈ అమ్మాయికి హండ్రెడ్ మార్క్స్ వేస్తాను.
కానీ అబ్బాయి వెళ్ళిన తర్వాత ఇంత మారి త్రీ మంత్స్ లో ఈ ట్రైన్ లో పరిచయాలు అయ్యి రూమ్ ఇవన్నీ.
అమ్మా ఒకటి ఇక్కడ ఇక్కడ ఒకటి ఒక్క నిమిషం, నేను నేనేమంటున్నానంటే సి ఇక్కడ ఈ ముగ్గురులో కూర్చోపెడితే కనుక నిన్ను నీకు అన్ని వందకి వంద మార్కులు పడిపోతాయి, అది డౌట్ లేదు. కానీ ఈ సంఘటన ఈ విధంగా కాకుండా ఇంకో విధంగా చూసుకుంటే కనుక ఇక్కడ మీ అమ్మ కాదు ఇంకో ఎక్స్ అనేటటువంటి ఆవిడని కూర్చోపెడితే కనుక నీ నీ బాయ్ ఫ్రెండ్ యొక్క క్యారెక్టర్ పూర్తి స్థాయిలో నీకు అర్థం కాకుండా వాడితో రిలేషన్షిప్ పెట్టుకుని పెద్దలు అంగీకారం లేకుండా పెళ్లి వరకు వెయిట్ చేయకుండా నువ్వు ఎందుకు శారీరకంగా కలిసి ప్రెగ్నెంట్ అయ్యావు అనేటటువంటి క్వశ్చన్ వస్తుంది రాదా? వస్తుంది. ఈ రోజు ఏంటంటే we are doing what is called as relative psychology. Relative psychology ఏంటంటే ఈ ఇద్దరు దరిద్రుల ముందు నువ్వు బెటర్గా అనిపిస్తున్నావు. సో నేను ఏంటంటే ఇది రాంగ్ ఎగ్జాంపుల్, మనం సమాజానికి కన్వే చేయకూడదు. ఏదన్నా ఒక ఆడపిల్ల ప్రేమించండి, తప్పులేదు, ప్రేమకు నేను వ్యతిరేకం కాదు, ప్రేమించండి. కానీ ఎప్పుడైతే కనుక శారీరక పరమైనటువంటి దగ్గర అవుతారో అక్కడ ఖబర్దార్ జాగ్రత్త. ఎందుకంటే కనుక నీ వయసు కేవలం ఇప్పుడిప్పుడే twenty three twenty four years వయసు, ఒక మనిషిని పూర్తి స్థాయిలో జడ్జ్ చేసి వాడిని జీవిత భాగ్యస్వామి కింద కంటిన్యూ చేయడానికి ఉండేటటువంటి తెలివితేటలు, మానసిక అంగీకారం నీకు లేదు. సో ఇక్కడ ఏంటంటే మీ అమ్మ పెంపకంలో ఒక లోపం ఉంది. ఏంటి ఆవిడ లోపం అనేటటువంటిది ఈ రోజు బహిర్గతంగా మనకు తెలిసింది. ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు, ఆవిడ క్యారెక్టర్ కరెక్ట్ కాదు కాబట్టి మీ నాన్న వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇద్దరు పీపుల్ని నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఒకటి పుట్టి పెరిగినటువంటి తల్లిని నువ్వు జడ్జ్ చేయలేకపోయావు. ఆవిడ నాకు ఏకీభవిస్తే కనుక ఇటువంటి వ్యక్తిని నేను చేసుకోవచ్చా లేదా అనేది ఒకటి జడ్జ్ చేయలేకపోయావు. వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు ట్రావెల్ చేసినటువంటి వాడు కరెక్టా కాదా అనేది జడ్జ్ చేయలేకపోయావు. సో రెండు క్వశ్చన్ మార్క్స్ నీకు ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా ఏమో ఎలా ఉండాలంటే చాలా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అది నా ఉద్దేశం. ఇప్పుడు మాత్రం ఎస్, ఇక్కడ నువ్వు పూర్తి స్థాయిలో ఒక తల్లి చేతుల్లో అన్యాయం అయిపోయావు, ప్రేమించినటువంటి వ్యక్తి చేతుల్లో అన్యాయం అయిపోయావు. ఖచ్చితంగా ఇక్కడ ఈ రోజు న్యాయం నీకే జరగాలి. కానీ ఏం న్యాయం ఉంటుందని చెప్పి మమ్మల్ని చెప్పమంటున్నావు? నీ న్యాయం నువ్వే చేసుకోవాలి. ఆవిడ మీద ఒక ఇంత ఉమ్ము, అతని మీద ఇంత ఉమ్ము ఊసి ఇక్కడ నీకు నువ్వు న్యాయం చేసుకోవాలి అన్నట్టు నా అభిప్రాయం అది. ఇక న్యాయం కావాలంటే ఏం ఏం కోరుకుంటున్నావు అమ్మా? మణికంఠని కడిగి నీకు ఇమ్మంటావా? అటువంటి వ్యక్తిని కడగగలవా?
నాకు ఆ- ఆ వ్యక్తి వద్దండి.
నే- నేను ఇక ఏ తప్పు చేయను సార్, కలిసి ఉంటాం సార్. ఇప్పుడు నుండి నేను ఏ తప్పు చేయను సార్.
మరి నా పరిస్థితి ఏంటి?
నువ్వు ఒక కనకమ్మ, నువ్వు ఒకటి అమ్మ, నీకు మెంటల్ ప్రాబ్లం ఉంది, దానికి అర్జెంటుగా మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేదంటే చాలా కొంపలు కూలిపోతాయి.
ఆపేయమ్మా.
దాని సంగతి మనం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు నీకు ఎక్కడ కూడా కనికరం, నా బిడ్డకు నేను సుఖ పెడుతున్నాననే మాట వాడకమ్మా. ఎందుకంటే కనుక నువ్వు బిడ్డలకు అంటానికే అర్హత లేదు నీకు. ఏదో భయంకరమైనట్టు నీలాంటి క్యారెక్టర్ చూసే నీ మొగుడు పారిపోయాడు.
సార్ మాధవితో నేను కలిసి ఉంటా సార్, సారీ చెప్తున్నా సార్. ఇంకా ఈ
ఆ
అయ్యా నీకు
తప్పులు చేయను సార్.
అమ్మాయి వద్దని చెప్తుంది అయ్యా.
నమస్కారం. ఆగు ఆగయ్యా ఆగండి. మీరు కలిసి ఉంటాను అంటే ఆ అమ్మాయి ఏం చేస్తుందో ఏంటనేది మేము ఒకసారి ఫైనలైజ్ చేసి మాట్లాడతాం.
నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకుంటా సార్.
లేదు మేడం, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ త్రీ థింగ్స్ ఒకటి మనం example, I know I know it's a very offensive thing that we're trying to do here. దాని గురించి ఈ వేదిక మీదకి ఎందుకు వచ్చామని మనం ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే this should be a set example for a lot of people. చాలా మందికి ఏంటంటే మనం ఇది ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేయాలి. ఎథిక్స్ పోయి శారీరకపరమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి మనుషుల్లో వచ్చేటటువంటి మార్పులు ఈరోజు సమాజానికి కనిపిస్తేనే ఒక భయం అని ఉంటుంది. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇలాంటి అక్రమ సంబంధాలు ఎంత దూరం కొనసాగినా కూడా నేను సేఫ్ అనుకునేటటువంటి విధంగా కొంతమంది అనుకున్నా, నా కూతురుకో నా కొడుక్కో నేను ఏదో న్యాయం చేస్తున్నానని కాకమ్మ కబుర్లు చెప్పినా కూడా సమాజం ఎదురుగుంటా తలదించుకునేటటువంటి పరిస్థితి, అవమానకరమైనటువంటి పరిస్థితి, ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది అనేటువంటి తెలియటం గురించి ఈ వేదిక ఉంది. ఇది this is very important. ఇక్కడ కనకమ్మ సైకాలజీ చూస్తే మేడం, డిఫెన్సివ్ సైకాలజీ అని అంటూ ఉంటాం. డిఫెన్సివ్ సైకాలజీ అంటే ఏంటంటే ఈరోజు ఆవిడేదో కూతురు గురించి, నా బిడ్డ గురించి, వాళ్ళ న్యాయం గురించి, మేము ముగ్గురం కలిసి ఉంటే నేను సంపాదించేటటువంటి ఆస్తి బయటకు పోకుండా నా అల్లుడి దగ్గరే ఉంటుంది, ఇవన్నీ ఏమీ కాదు. సి బేసికలీ ఈవిడకున్న సైకలాజికల్ మేకప్లో ఏంటంటే ఆవిడ ఏదో మిస్ అయింది తన లైఫ్లో. ఎందుకు మిస్ అయింది, ఎలా మిస్ అయింది అనేటటువంటి పూర్వాపరాల్లోకి వెళ్ళటం ఇంత టైం మనకు లేదు, అది వెళ్ళటం కూడా అనవసరం. ఎందుకంటే the highlight ఏంటంటే కనుక ఈవిడ క్యారెక్టర్ ఈరోజు ఎంత భయంకరం. సో ఇందులో ఉండి ఉండి ఏంటంటే ఈవిడ ఏదో విధంగా ఆరు నూరైనా నూరారైనా, బిడ్డ మొగుడైనా పర్లేదు, పక్కింటో ఆడదాని మొగుడైనా పర్లేదు, నాకంటూ ఒక మగదిక్కు అనేటటువంటిది ఉండాలి. ఆ మగదిక్కు నాకేదో తోడునివ్వాలి, అతని నుంచి వచ్చేటటువంటి ప్రేమ అక్రమంగా అనిపించినా దరిద్రంగా అనిపించినా ఆ ప్రేమను నేను ఆస్వాదించాలి. సో దీంతో ఈ డిఫెన్సివ్ సైకాలజీ వల్ల ఏమైంది అంటే కనుక నేను ఇంత ఇందాకటి నుంచి ఒకే మాట మీద ఉన్నాను, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాను. ఈ వీళ్ళిద్దరికీ కూడా క్యారెక్టర్ మాధవి అనేటటువంటి క్యారెక్టర్లో వీళ్ళిద్దరికీ ఒక కనెక్టివిటీ ఉంది అనేది వీళ్ళకి ముందు నుంచి తెలుసు. ఇదేం మధ్యలో వచ్చేటటువంటిది ఏమి కాదు, ఇదేమి కాదు. ఎందుకంటే కనుక ఇలాంటి అంశాలు దాగు. నీకు పిల్లలు ఎంతమంది? ఒకరు. మీ అమ్మాయి ఏం చేస్తుంది? పలానా చోట చదువుతుంది. ఎక్కడ చదువుతుంది? ఆ అడ్రస్ దగ్గర చదువుతుంది. అయిపోయింది.
ఇది పది రోజుల్లో కానీ లేదంటే రెండు రెండు గంటల్లో కానీ తెలిసేటటువంటి అంశం కాబట్టి. సో ఇక్కడ కనకమ్మ యొక్క సైకాలజీ ఏంటంటే, ఈరోజు ఇవన్నీ మాట్లాడుతుంది ఈవిడ, ఈవిడ ఒక మబ్బులో ఉంది, ఒక భయంకరమైనటువంటి మబ్బులో ఉంది. ఏంటి ఆ మబ్బు అంటే కనుక, కూతురు ఎవరు, కూతురికి ఏం అన్యాయం జరగబోతుంది, నేను కన్నటువంటి కూతురు యొక్క భవిష్యత్తు ఏంటి, అసలు మానవ విలువలు ఏంటి, బంధాలు ఏంటి అనేటటువంటిది కంప్లీట్గా ఆ కామం అనేటటువంటి దాని కిందన కంప్లీట్గా కప్పడిపోయినాయని మనం చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.